నోట్లో వేసుకోగానే కరిగిపోయే ఆలు బజ్జీలు ఇప్పుడు చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోండి. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనము శనగపిండి కలుపుకోవాలండి. శనగపిండి మనము మంచి క్వాలిటీ తీసుకోవాలి. తర్వాత దాంట్లోకి రుచికి తగ్గ సాల్ట్, కొంచెం అంత సోడా, వాము కూడా వేసుకోవాలండి. వాము కూడా వేసుకుని వాటర్ వేసుకుని ఇది మనము మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా కలుపుకోవాలండి. చాలామంది ఇంట్లో చేసుకునే వాళ్ళు లూజ్గా కలిపేస్తారు, దానివల్ల ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయండి. చూడండి, కలిపేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఆలు slicer గురించి అడిగారండి. ఈ ఆలు slicer నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. దీని లింక్ నేను కింద ట్యాగ్ చేస్తానండి, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. దీంతో మన పని చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ ఆలు స్లైసర్స్ అన్నీ కూడా సమానంగా వస్తాయి, చాలా పలుచగా కూడా వస్తాయండి. మనం ఎక్కువ శ్రమ పడుకోకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఆలు slicer తోటి ఆలు చిప్స్ కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనే పని లేకుండానే ఇంట్లోనే చేసుకోవచ్చు మనము. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఈ ఆలు బజ్జీల్ని వీటిలో ముంచి ఇలాగ గిన్నెకి ఊడ్చి వేసుకోవాలండి. ఇవన్నీ వేసేసిన తర్వాత మంట పెంచుకుని రెండు వైపులా బాగా కాలనిచ్చి తీసేసుకుంటే సరిపోతుందండి. వేడి వేడి ఆలు బజ్జీలు రెడీ అయిపోతున్నాయి. చాలా టేస్టీ.